రోమపత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో ఉన్నటువంటి మాటను మనం చదువుకుని ఈరోజు దేవుని వాక్యపు వెలుగులోకి ముందుకు వెళ్ళిపోదాం. రోమపత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, జీవము కలిగిన దేవుడా, నీకే స్తోత్రం. ఈ సమయంలో ఈ యొక్క వాక్యం వెల్లడగుతూ ఉండగా అనేక మంది జీవితాల్లో అద్భుతాలు ఆశ్చర్యాలను జరిగించినందుకు నీకు వందనాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరే తెచ్చుకుని అనేక మంది జీవితాల్లో ఈ యొక్క వాక్యం ద్వారా వెలిగించబడేటకు కృప చూపించి నడిపించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, జాగ్రత్తగా వినండి. ఎవరైనా మనకి నష్టం చేస్తే, ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టినట్లయితే తిరిగి మనం వారికి నష్టము ఇబ్బంది చేయాలనేటువంటి ఆలోచనలతోటే మనం ఎప్పుడూ ఆలోచన చేస్తూ ఉంటుంటాం. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మీకు నష్టము కలిగించిన వారికి నష్టము కలిగించొద్దు, మిమ్మల్ని బాధ పెట్టిన వారిని బాధ పెట్టొద్దు. మరి ఎలా జయించాలి అని మనం చూసినట్లయితే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఒక సంఘటన ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. విందామా? కొరియాలో కొంతమంది సైనికులు మరి తమకు వంట చేసి పెట్టడానికి కిమ్ అనేటువంటి అబ్బాయిని నియమించుకున్నారు. వంట చేయడానికి ఒక అబ్బాయిని పెట్టుకున్నారు. ఆ వ్యక్తి చక్కగా వంట చేసి పెడతా ఉన్నాడు. ఈ సైనికులంతా కలిసి ఈ వంట చేస్తున్నటువంటి మరి ఆ వ్యక్తిని ఆట పట్టిస్తూ ఉండేటువంటి వారు అనమాట. కిమ్ చాలా అమాయకంగా కనపడేటువంటి వాడు. సైనికులందరూ కూడా అతన్ని ఆట పట్టించడం మొదలుపెట్టారు. మరి ఆ లైటు, మనకి లైట్ ఎలగాలంటే స్విచ్ చేయాలి కదా, ఆ స్విచ్కి వేజలైన్ రాసేవారంట. ఆ వేజలైన్ వేయగానే అతని చేతులకు ఆ వేజలైన్ అంటుకుపోయేదంట. అలాగే పడుకున్నప్పుడు అతని తల దగ్గర మగ్గుతో నీళ్ళు పెట్టేవారంట, చిన్న మగ్గుతోటి. ఆయన చేయి తగిలి ఆ మగ్గులో నీళ్ళన్నీ ఒలికి ఆ మగ్గులో నీళ్ళన్నీ పడి ఆ బెడ్ అంతా తడిసిపోయేదంట, పడకంతా కూడా తడిసిపోయేదంట. అలాగే ఆ బాలుడు నిద్రపోతున్నప్పుడు అతని చెప్పులు దాచేసేవారంట. అతడు స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు ఆ బాత్రూంలోనికి నీళ్ళు రాకుండా మరి ఆ నీళ్ళు వెళ్ళే పైపును మూసేవారంట. మరి నీళ్ళు రాక స్నానానికి చాలా కిమ్ చాలా ఇబ్బంది పడేవాడంట. ఒక్కొక్క సైనికులు అయితే ఏం చేసేవాడంటే, సబ్బు పెట్టుకుంటాడు కదా, ఈ సబ్బు పెట్టుకునేటువంటి ఆ సబ్బుకి గుండు సూదులు గుచ్చేవాళ్ళంట. ఆ సబ్బు ఎప్పుడైతే ఒంటికి రాసుకుంటాడో ఆ సూది మనలన్నీ కూడా ఆ చర్మం అంతా గీసుకుపోయేవంట.
ప్రియులు గమనించాలి. అయినా కానీ కిమ్ము ఏమి మాట్లాడేవాడు కాదంట. ఒకరోజు ఈయన కూడా ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి వాళ్ళకి ఏదైతే సూపు తయారు చేస్తాడో అందులో మరి ఏదో ఒకటి కలిపి ఇవ్వాలని చెప్పి చేశాడంట. సరే తగినదే జరిగింది వీళ్ళకని చెప్పి అనుకున్నాడు. కానీ తర్వాత మనసొప్పక మానేసేసాడు. అక్కడ నుంచి కీడు చేత మనం జయించడం కాదు, మరి మేలు చేత మనం జయించాలి, మేలే చేయాలి అనే ఉద్దేశంతో ఇంకా అక్కడి నుంచి వాళ్ళు ఎన్ని చేసినా ఏమి అంటున్నా కూడా ఏమి మాట్లాడేవాడు కాదు. చాలా రోజులు గడిచిపోయింది. అప్పుడు ఎంతకాలమని ఒక మనిషిని ఒకరు టార్చర్ పెట్టగలుగుతారు? రోజులు గడిచిన తర్వాత ఏమైందంటే, నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, సైనికులంతా కలిసి అసలు మనం చేస్తున్నది ఏంటి, ఇదంతా పొరపాటే కదా, మనం ఎంత ఇబ్బంది పెడుతున్నా కూడా మరి కిమ్మేం మాట్లాడటం లేదు, ఇలా చేయటం ఇది పద్ధతి కాదు, దేవునికి మహిమ కూడా కాదు అనేటువంటి ఆలోచనకు వారు రావటం జరిగింది. అట్లా రియలైజ్ అయ్యి పశ్చాత్తాపడ్డారంట. పశ్చాత్తాపడి సరే ఈ రోజు నుంచి మనం ఇంకా ఎవరము కూడా ఈ కిమ్మును ఏడిపించటం మానేసేద్దాము, ఎవరు కూడా ఏడిపించకూడదు అని చెప్పి ఆ యొక్క వంట చేసే అబ్బాయి దగ్గరికి వెళ్ళి, ఆ కిమ్ము దగ్గరికి వెళ్ళి ఒకరోజు, ఎప్పటి వరకు సరదా కోసం నిన్న ఆట పట్టించాము, ఇక నుంచి మేము అలా చేయము అన్నారంట. హల్లెలూయా. కిమ్ము ఆశ్చర్యంగా, నిజమేనా, ఇక నన్నేమి చేయరా అని చెప్పి అంటే, ఇంకేమి చేయము అంటే నా మంచంపై నీరేయరా, ఆ వెయ్యము అన్నారంట. బాత్రూంలోకి నీరు ఆపరా, ఆపము. చెప్పులు దాచిపెట్టరా, ఆ దాచిపెట్టము. సబ్బులో సూదులు గుచ్చరా, ఆ గుచ్చము. మంచిది, అయితే నేను కూడా మీ పట్ల ఒక విధమైనటువంటి చెడు ఉద్దేశం కలిగి ఉన్నాను, కానీ చేయలేదు. నేను కూడా ఇంకా అటువంటి ఆలోచన లేకుండా నేను ముందుకు సాగుతాను అని చెప్పి అతను జయించటం జరిగిందంట. హల్లెలూయా. ఇక్కడ కీడుకు కీడు చేసి జయించలేదు, వాళ్ళు కీడు చేస్తున్నా సరే సహించాడు, మేలు చేస్తూనే జయించాడు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఒకవేళ మానవ సహజమైనటువంటి కోపంతో ఈ కిమ్ అనేటువంటి బాలుడు ప్రతీకారంగా వాళ్ళకి చేస్తున్న సూపులో ఏదో కలిపి పెట్టేసేయచ్చు, పగ తీర్చుకోవచ్చు. కానీ అది క్రైస్తవ ధర్మం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు. పగ తీర్చుకున్నట్టు నా పని అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నాడు. క్రైస్తవులమైనటువంటి మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా పగ తీర్చుకునే ఆలోచనలు చేయరాదు. మిమ్మల్ని హింస పెడుతున్నారా, మిమ్మల్ని బాధ పెడుతున్నారా, హింసను అనుభవిస్తున్నారా, శ్రమను అనుభవిస్తున్నారా, కీడును అనుభవిస్తున్నారా, జీవితంలో దుర్దశను ఎదుర్కొంటూ ఉన్నారా? అయితే దేవుడు చెప్తున్నాడు, కీడునకు ఏంటంటే కీడు వలన జయించబడద్దు, మేలు చేసి జయించండి. అటువంటి మనసు ఈ వాక్యం వినుచున్నటువంటి వారికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.